హలో అండి, మీ గౌరీ, మీ శ్రేయోభిలాషి. మనము గణేషుడి బాగా జరుపుకోవచ్చు. కాకపోతే పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతా అలా చేయడం వల్ల ఏమొస్తుందండి? అసలు ఈ గణేషుడిది గల్లీకి 3, 4 అలా పెడుతున్నారు. ఎందుకో తెలుసా? నాకైతే అర్థమైంది. ఏది పోయినసారి మేము పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు 5,500 ఇవ్వు, గణేషుడు చెప్పాడు లడ్డూకి నీ దగ్గర తీసుకోమని అని పక్కన అబ్బాయి కౌంటర్ వేశాడు. నాకు చెప్తాడులే గణేషుడు అని చెప్పాను నేను. అట్లాగా 5,500తో ఒక లడ్డు తీసుకొని ఆ లడ్డు బిజినెస్ చేస్తారు. 1,70,000, 80,000 అట్లా చేస్తున్నారు. అందుకని ఇలా కాకుండా ఒక 10 వీధులకు ఒక గణేషుడిని పెడితే ఈ 10 వీధుల వాళ్ళు అక్కడికి వెళ్తారు కదా, అది ఎంత బాగుంటుందండి. ఒకసారి ఆలోచించండి. బాయ్ అండి, మీ గౌరీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.